Nellore నగరంలోని మాగుంట లేఅవుట్లో ఉన్న జనసేన పార్టీ నగర కార్యాలయంలో శ్రావణ మాసం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతం వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో రీజనల్ కోఆర్డినేటర్లు కోలా విజయలక్ష్మి, నాగరత్నం, జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా నేతృత్వంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత వైభవంగా జరిపినట్లు ఆయన తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా వరలక్ష్మి వ్రతం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు అమ్మవారి కృపతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుతున్నామన్నారు. జనసేన మంత్రులు అన్ని శాఖల్లో ఇంకా బాగా రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీర మహిళలు, నగర ప్రధాన కార్యదర్శి శనివారపు అజయ్ బాబు, నగర డివిజన్ ఇన్ఛార్జీలు, నగర కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయం నందు శ్రావణ మాసం నాలుగవ శుక్రవారాన్ని పురస్కరించుకుని ఈరోజు నెల్లూరు నగర మరియు జిల్లా రాష్ట్ర వీర మహిళలచే ఈరోజు నగర కార్యాలయంలో వరలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించుకుని ఈరోజు ఇక్కడ వరలక్ష్మి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఆయన పరిపాలనలో ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో అత్యున్నత స్థాయి పదవులకు వెళ్ళాలని, రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా అత్యున్నత స్థానానికి ఆయన చేరుకోవాలని చెప్పి ఈరోజు జనసేన వీర మహిళలందరూ ఇక్కడ కూర్చొని కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. అమ్మవారిని అందరం మనస్ఫూర్తిగా కోరుకుని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా రానున్న సంవత్సరానికల్లా ఇంకా ఎన్నో పెను మార్పులు వచ్చి ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి పారదర్శకతకి, పవన్ కళ్యాణ్ గారి పరిపాలనలో ఒక మార్కు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు మరియు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై.
కార్ జోన్ మా కస్టమర్లకు, సింహపురి ప్రజలకు, జిల్లా అధికారులకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. Car Zone, the ultimate car decors, current office centre, Dargamitta, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.